Hello అండి, welcome to my channel. So ఈరోజు ఈ పర్టికులర్ ఎపిసోడ్లో మనం వచ్చరికి ఏంటి అని అంటే చైనీస్ ఏది ఫౌండ్ చేసిన ఒక ఏఐ ఏజెంట్ అంటే జనరిక్ ఏఐ ఏజెంట్ గురించి మాట్లాడదలుచుకున్నాం అనమాట. ఓకే, సో దానికన్నా ముందు if in case ఇంకా మన ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సో సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీకు కెరీర్ విషయంలో కానీ లేకుంటే ఏ న్యూస్ తాలూకు ఏదైతే ఉంటుందో అండ్ నెక్స్ట్ కొత్తగా సాఫ్ట్వేర్ తాలూకు ట్రెండింగ్స్ న్యూస్ ఏదైతే ఉంటుందో అండ్ pega రిలేటెడ్ కాంటెంట్ ఏదైతే ఉంటుందో సో ఈ అంశాలపైన మీకు వచ్చరికి ఏంటి అని అంటే మీకు ఎప్పుడు కాంటెంట్ అనేది మీకు క్రియేట్ చేసి పబ్లిష్ చేస్తూ ఉంటాను. సో ఎలాంటి న్యూస్ ఈ ఆస్పెక్ట్స్ పైన మీరు మిస్ అవ్వకుండా ఉండాలి అని అంటే సో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇది ఒక చిన్న రిక్వెస్ట్. యా, చైనీస్ వచ్చరికి ఏంటి అని అంటే సెకండ్ టైం వాళ్ళు ఫైన్ చేసినారనమాట. దాని పేరు manus. సో ఇది ఒక జనరిక్ ఏఐ ఏజెంట్. సో మీకు మీలో చాలామందికి క్వశ్చన్ ఉండొచ్చు, ఏది వీక్లీ వన్స్ ఒకటి ఏఐ వస్తూనే ఉంటుంది కదా, దాంట్లో పెద్ద ఏంటి పెద్ద తొక్కల న్యూస్ ఏంటి అని మీకు రావచ్చు. బట్ అలానే if in case అంత లీస్ట్ ప్రయారిటీ ఉంటే మరి వరల్డ్ ఎందుకు ట్రెండింగ్ అవుతుంది? సో ప్రతి ఒక్కరు ఎందుకు దాని గురించి ఎందుకంత మాట్లాడుతున్నారు అండ్ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఎందుకంత భయం భయంగా ఉన్నారు? సో ఇది యాక్చువల్లీ ట్విస్ట్ అనమాట. సో మనకు దీనికన్నా ముందు చాలా ఏఐ ఏజెంట్స్ ఉన్నాయి, ఓకేనా, టూల్స్ ఉన్నాయి, రోబోటిక్స్ ఇలా ఆటోమేషన్ టూల్స్ చాలా ఉన్నాయి. దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి? ChatGPT ఉంది, దానికి దీని డిఫరెన్స్ ఏంటి? ఓకేనా. సో ఇలా ఇంకా మనకు చాలా ఉన్నాయి యాక్చువల్లీ. ఓకే, సో వాటి అన్నిటికన్నా ఇది ఎందుకంత ఏది ప్రెస్టేజెస్ ఎందుకంత ఫీల్ అవుతున్నారు చైనీస్ వాళ్ళు, ఓకేనా. అండ్ యూఎస్ వాళ్ళు ఎందుకంత ఇంకా చైనీస్ పరంగా చూసుకుని ఎందుకు లాగింగ్గా ఉన్నారు, ఓకేనా. ఇంకా ఇండియా అయితే ఇంకా స్టార్టే చేయలేదు, మేబీ ఇంకా స్టిల్ R&Dలో ఉన్నారు కావచ్చు, I'm not sure. But ఇంకా కాంపిటీషన్లో లేరు ఇంకా ఏ ఏజెంట్స్ తాలూకు. Yeah, so coming to the concept now, ChatGPT చూసుకుందాం. ఫస్ట్ chatgpt versus ఏది manus ఏదైతే ఉందో దాని గురించి మాట్లాడదాం. ChatGPT వచ్చరికి ఏంటి అని అంటే సపోజ్ ఇప్పుడు మనం చాట్ బాట్ అనమాట అది. అంటే మనకు జీపీటీ ఉండే, ఇప్పుడు ChatGPT అయింది అది యాక్చువల్లీ, ఓకేనా. అంటే ChatGPT కొత్త వెర్షన్ది, ఓకేనా, ఓపెన్ అయ్యే వాళ్ళు తీసుకుని వచ్చారు. సో వాళ్ళు వచ్చరికి ఏంటంటే రెస్పాన్సివ్ అంటే ఫర్ సపోజ్ ఇప్పుడు మనం ఏమన్నా ప్రాంప్ట్ ఇచ్చాను అనుకో, దాని తాలూకు ఏదైతే ఉందో మన దగ్గర రెస్పాన్స్ ఇస్తూ ఉంటుంది, అంటే చాట్ రూపంలో, ఓకేనా. అంతే తప్ప మనకు వర్క్ ఏం చేసి పెట్టదనమాట. సో అదొకటి. అండ్ దాంతో చైనీస్ వాళ్ళు something I'm not sure about that agent తీసుకొని వచ్చారు. That is వాళ్ళు ఏం చెప్పారు అని అంటే ఫస్ట్ హ్యూమన్ ఏఐ డెవలపర్ అని చెప్పారనమాట, డెవిన్, ఓకేనా. అది కూడా వచ్చరికి ఏంటి అని అంటే లాగింగ్గా ఉంది, manus కన్నా కంపేర్ చేస్తే అది లాగింగ్గా ఉంది. డెవిన్ వచ్చరికి ఏంటి అని అంటే ఇంకా స్టిల్ దాంట్లో ఇంకా చాలా అంటే చాలా ఎక్స్ప్లోర్ చేయాల్సినవి అండ్ కొన్ని లిమిటేషన్ చాలా ఉన్నాయి అన్నమాట. అంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్ తాలూకు ఏదైతే ఉందో అక్కడ ఇంకా హ్యూమన్ ఇంటర్వెన్షన్ చాలా అవసరం, అంటే డిప్లాయ్ చేయడం కానీ ఇంకేమన్నా దాని తాలూకు ఏదైతే ఉందో ఇంకా స్టిల్ ఇంకా ఎక్స్పోర్ట్ చేస్తున్నాం, ఇంకా R&D జరుగుతుంది, ఓకేనా. అదన్నింటినీ దాటుకుంటూ ఇది వచ్చరికి ఏంటి ఏం చేస్తుంది అని అంటే manus వచ్చరికి ఏం చేస్తుంది అని అంటే అంటే స్టిల్ ఇంకా అది పబ్లిష్ అంటే అందరికీ ఇంకా రాలేదు, ఇంకా నాకు కూడా యాక్సెస్ రాలేదు అది. సో if in case నాకు ఎప్పుడైతే యాక్సెస్ వస్తుందో మీకు అది లైవ్ డెమో చూపిస్తాను. సో వాళ్ళు రిలీజ్ చేసిన ఏదైతే వర్షన్స్ ఉంటాయో, టెస్టింగ్ చేసిన ఎగ్జాంపుల్స్ ఏదైతే ఉంటాయో, రన్ చేసిన ఎగ్జాంపుల్స్ ఏదైతే ఉంటాయో, దాంట్లో కొన్ని ఎగ్జాంపుల్స్ ఏంటి అని అంటే ఫస్ట్ ఒక ప్రాంప్ట్ ఇచ్చారు. ఏంటి అని అంటే రెజ్యూమేస్ ఇచ్చారనమాట. రెజ్యూమేస్ ఇస్తే ఈ manus ఏం చేసింది అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్నిటి మొత్తం సోర్సింగ్ చేసేసింది. ఎవరెవరికి ఏం స్కిల్స్ ఉన్నాయి ఏంటి ఎవ్రీథింగ్ అంతా మొత్తం డ్రాఫ్టింగ్ చేసి పడేసింది. అంటే ఒక హెచ్ఆర్కి ఒక సోర్సింగ్, హెచ్ఆర్ వాళ్ళు రిక్రూటర్ ఏదైతే ఉందో చేయాల్సిన వర్క్ అది with in fraction of seconds చేసేసింది. ఓకేనా, మొత్తం సగ్రిగేట్ చేసి పడేసింది. ఎవరెవరికి ఏం స్కిల్స్ ఉన్నాయి ఏంటి, ఎంతవరకు ఎక్స్పీరియన్స్ ఉంది, ఈ జాబ్ స్కిల్స్కి మ్యాచ్ అవుతుందా లేదా, అంతే విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో చేసి పడేసింది అది. ఓకేనా, సో ఇదొక ఎగ్జాంపుల్. సెకండ్ వచ్చరికి ఏంటంటే వాళ్ళు చిన్న ప్రాంప్ట్ ఇచ్చారు, యూజింగ్ సంథింగ్ ఏదో ప్రాంప్ట్ ఇచ్చేసి వాళ్ళు ఒక గేమ్ డెవలప్ చేయమని చెప్పారు. ఓకేనా, సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా అదే గేమ్ అది. సో గేమ్ చేయమని చెప్పి ఏంటి అంటే ఫస్ట్ ఏది పబ్లిక్ ఓపెన్ సోర్స్గా వాళ్ళు తీసుకురావడానికి మ్యాక్సిమం ట్రై చేస్తున్నారు. ఓకేనా, సో అది వాళ్ళు మొన్ననే చెప్పారు, 2 days back చెప్పారనమాట. సో అతని పేరు ఏదో మిచెల్ సంథింగ్ ఏదో ఉంటుంది, I'm not sure about that. He's a co founder and scientist అనమాట దాంట్లో. ఓకేనా, సో తను చెప్పారు. ఓకే, సో ఈ విధంగా ఆలోచిస్తే ఏంటి అని అంటే కొంచెం basic level to mid level jobs ఏదైతే ఉంటాయో కొంచెం కష్టమే అని చెప్పొచ్చు. ఎందుకంటే ఏఐ అంత రెవల్యూషనరీ అలా వస్తుంది. ఓకేనా, సో మార్క్ జుకర్బర్గ్ కానీ ఇంకా చాలామంది అంటే ఎన్విడియా వాళ్ళు కానీ, ఓకేనా, Salesforce recently Salesforce founder కానీ వీళ్ళు వచ్చరికి ఏం చెప్తున్నారు అని అంటే ఇది కొత్త వాళ్ళని హైర్ చేయట్లేదు, సో ఉన్న వాళ్ళతోనే మేము ప్రొడక్టివిటీ ఇంక్రీజ్ చేసేసి మేము వచ్చరికి ఏంటంటే మా ఏఐతోని అంటే ఏజెంట్స్ ఏఐ టూల్స్తోని మేము వచ్చరికి ఏంటంటే ఎక్స్ప్లోర్ చేసి మేము వాళ్ళతోనే మేము ప్రొడక్టివ్ చేపిస్తున్నాము, ఓకేనా అని చెప్తున్నారు అనమాట. Okay, so if in case ఇది రియల్గా అయితే then maybe 2030 or else 2028 లోపు మేబీ మిడ్ లెవెల్ జాబ్స్ ఏదైతే ఉంటాయో అది మేబీ ఏఐతోని నలిఫై ఛాన్సెస్ హెవీగా కనిపిస్తున్నాయి. ఇంకా ఇలాంటి ఏజెంట్స్ వస్తూ ఉంటే చాలా చాలా డేంజర్. ఓకేనా, రిక్రూట్మెంట్ జాబ్స్ కానివ్వండి, కోల్డ్ కాలింగ్స్ ఏదైతే ఉంటాయో అవి కానివ్వండి, ఓకేనా. సో ఇలాంటి కొంచెం రిస్క్ అని చెప్తాను. అంటే ఎక్కడైతే హ్యూమన్ టచ్ ఉండాలో అక్కడ ఉంటుంది, హ్యూమన్ ఎమోషన్స్ అర్థం చేసుకోవాలి, అదంతా చేయాలి కాబట్టి మేబీ అక్కడ కొంచెం హ్యూమన్ ఇంటర్వెన్షన్ ఉండొచ్చు. బట్ మొత్తం నలిఫై అని చెప్పట్లేదు, 100కి 100% అవ్వదు అని చెప్పట్లేదు, బట్ కొంచెం రిస్క్ అయితే ఉంది కదా. ఓకేనా, సో ఇవి ఒకసారి మీరు ఆలోచించండి. ఓకేనా, ఇంకా స్టిల్ ఇంకా మీరు అలాంటి జాబ్స్లు ఇంకా మీరు కెరీర్ ఇంకా మీరు కొనసాగించాలి అని అంటే ఒక్కసారి దీని గురించి ఆలోచించి ఇంకా మీరు జాబ్ స్విచ్ లాంటివి ట్రై చేయండి. ఓకేనా, లేకుంటే అందులో ఇంకా కొంచెం ఎక్కువ సర్టిఫికేషన్స్ లాంటివి చేసి కొంచెం అప్గ్రేడ్ అవ్వడానికి ట్రై చేయండి. అంటే బేసిక్స్ లెవెల్ ఇంకా అక్కడే మాత్రం ఉండకండి మీరు. ఓకేనా, జాబ్ స్విచ్చింగ్ అంటే కొంచెం అప్గ్రేడ్ అవ్వడానికి మీరు ట్రై చేయండి. ఓకేనా, సో ఇది ఈరోజు చిన్న కాన్సెప్ట్స్ తీసుకొని వచ్చాం కదా, సో ఇదనమాట. If in case మీకు ఈ కాన్సెప్ట్ నచ్చితే, ఈ వీడియో నచ్చితే సో షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. Yeah, okay, bye, take care.